ఎలా ప్రార్థన చేయాలి చూడండి. ఆదికాండం 32:26 వచనం నుండి దయచేసి చదవండి. ఆదికాండం 32:26.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను.
చూడండి, ఇక్కడ యాకోబు ప్రార్థన గురించి రాయబడింది. ప్రార్థన, వారు యుద్ధమందు దేవునికి మొరపెట్టడం. ఎలా మొరపెట్టాలి? ఆదికాండం 32:26లో ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనీయమనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. చూసారా, ప్రార్థనలో పట్టుదల. నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను పోనీయను. అంటే ఎలాగూ ప్రార్థించాలంటే నీవు నాకు జవాబిస్తే గానీ నిన్ను వదలను. అది ప్రార్థన అంటే. 3 రోజుల, 4 రోజుల, 7 రోజుల నెంబర్ కాదు, గంట 2 గంటల నెంబర్ కాదు, నెంబర్ కాదు. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ. 27వ వచనం, ఆదికాండం 32:27.
ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను.
20 తర్వాత వచ్చిన 28వ వచనం
అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక.
చూడండి, అక్కడ రాయబడింది. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ చెప్పండి పోరాడి గెలిచితివి, పోరాడి గెలిచితివి. కాబట్టి ఇక్కడ రాయబడింది ఏమిటంటే అక్కడ పోరాటం, పోరాటం. ఆయన ఏం చేశాడు? ప్రార్థనలో పోరాడాడు. రజ్లింగ్ అంటే ప్రార్థన ఎలాంటిదంటే పోరాటము, పోరాటం. ప్రార్థనలో పెనుగులాడాల, ప్రార్థనలో పోరాడాలి. ప్రార్థన పెనుగులాట, పోరాటం. కానీ భలే కష్టమైన విషయం. చెప్పడం ఈజీ కానీ చేయడం చాలా కష్టమైన విషయం. చాలా అయితే జవాబు మాత్రము 100% వస్తుంది, అల్టిమేట్ జవాబు వస్తుంది. సరే, ఇప్పుడు ఒక మాట చెప్తాను. మన పోరాటం ఏంటంటే తిండికి పోరాటం, బట్టలకు పోరాటం, అరుపులకు పోరాటం, నేనెంత నేనెంత, నువ్వెంత నేనెంత, నీకంటే నేను గొప్ప, నాకంటే నువ్వు గొప్ప, ఈ దరిద్రకు పోరాటాలు తప్ప ప్రార్థనలో పోరాటము మనకు చెప్పండి తెలియదు. ఫస్ట్ ప్రార్థన అంటే లిప్ మూమెంట్ అనుకుంటాం మనం. లిప్ మూమెంట్ అంటే ఏదో శబ్దం లేకుండా చేస్తుంటారు. ఇంకొక మాట చెప్తాను, అంటే అట్లంటే మరి గట్టిగా అరవాలా? అది కూడా కాదు, అది కూడా కాదు, అరవడం కూడా కాదు, మళ్ళా అరవడం కాదు. చూడు, హన్నా ప్రార్థన చేసింది. ఎలా ప్రార్థన చేసింది? ఆయన అనుకున్నాడు, యాజకుడు తాగి వచ్చి పడిపోయినట్టుంది, కొంచెం మందు ఎక్కువ కొట్టినట్టుంది, లేకపోతే మత్తురాలు అయిపోయింది అనుకున్నాడు. కానీ నీ దాసురాలను నేను మనోవేదనతో నేను మొరపెట్టుచున్నాను. అంటే ప్రార్థన అనేది నీ అంతరంగంలో నుండి వచ్చే పెనుగులాట, అంతరంగంలో నుండి వచ్చే ఒక తీవ్రమైన ఒక పెనుగులాట, పోరాటము. సోదరుడే సహోదరి, కాబట్టి ఇక్కడ మనం చూస్తే ప్రార్థన పోరాటము. కాబట్టి మనం ప్రార్థనలో అలా పెనుగులాడగలిగితే, అలా ప్రార్థనలో మొరపెట్టగలిగితే అంటే కేవలం కొన్ని మాటలు మాత్రం కాదు, కొన్ని మాటలు మాత్రమే కాదు, లేదా కొన్ని నేర్చుకున్న పదాలు కాదు. కొన్నిసార్లు ఏంటంటే మన ప్రార్థన అంటే ఫార్మేట్. మా ప్రేమగల తండ్రి, పరలోకముల దేవా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేదేవా, ఆశ్చర్యకార్యాలు చేదేవా, ఎర్ర సముద్రం చీల్చిన వాడు, అంతా కూడా కొన్ని వర్డ్స్ అనేది జస్ట్ ఒక ఫార్మేట్కి వెళ్ళిపోతుంటుంది. అంటే మనం నేర్చుకున్న పదాలు ప్రార్థన కాదు. అంటే పదాల ప్రార్థనలో జవాబు రాదు. అది ప్రార్థన ఉండొచ్చు, కాదంటే మనం ఒప్పుకోకపో జనాలు, అది ప్రార్థన అని పిలువబడవచ్చు, కానీ జవాబు రాదు. అలానే కొంతమంది ఏంటంటే ప్రార్థనలో చాలా అద్భుతమైన వర్డ్స్, అమోఘమైన ఆశ్చర్యకరమైన అద్భుత అంటే కొన్ని మంచి మంచి డిక్షనరీ వర్డ్స్ తీసుకుని దాన్ని కొడుతుంటారు కొటేషన్. అది కూడా వినసొంపైన ప్రార్థన, కానీ ఏమాత్రం జవాబులు తేలేని ప్రార్థన. ప్రార్థన అనేది వర్డ్స్ కాదు, ప్రార్థన అనేది పదాలు కాదు, ప్రార్థన అనేది పెద్ద పెద్ద మాటలు కాదు, అదే బైబిల్ వచనాలు కొటేషన్ కూడా కాదు. నేను ఒక మాట చెప్తాను. యాకోబు ఏ కొటేషన్ ఇచ్చాడు ఇక్కడ? నువ్వు నన్ను ఆశీర్వదించితే కానీ వదలన్నప్పుడు ఏ కొటేషన్ ఇచ్చాడు? బైబిల్లో కొన్ని కొన్ని కొటేషన్స్ ఉన్నాయి, కొన్ని దగ్గర ప్రార్థనలు ఉన్నాయి, కొటేషన్స్ లేని ప్రార్థనలు ఉన్నాయి. వచనాలు యోహాను సువార్త 14:14, నా నామమున మీరు ఏమడిగినా ఇస్తాను. మత్తయి 7:7, అడుగుడు మీకు ఇవ్వబడును, వెతుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు. అంటే కొన్ని వచనాలు చెప్పడం వలన ప్రార్థన వినేవాళ్ళకు అమ్మా ఎంత జ్ఞానమా నాకు, ఏం బైబిల్ పాండిత్యం అన్న, అబ్బా ఆయన తీసుకున్నాడంటే బైబిల్ అబ్బా అంటే. పౌలు అన్నాడు ఒక మాట, జ్ఞానము చెప్పండి ఉప్పొంగ చేయను, అంటే కాలర్ పైకి లేపేటట్టు చేస్తాడు, నా అంతలో లేడని. అయితే మనకు కావాల్సింది ఏం కావాలి? యేసు ప్రభు చెప్పాడు ఏమని, శాస్త్రుల పరిశీలన ప్రార్థన దగ్గర మీరు మీకు కావాల్సింది దొరికింది అన్నాడు. అంటే వాళ్ళకి కావాల్సిన జవాబు కాదు, ఏం కావాలా? మేము ప్రార్థనా పరులము, మేము we are so called prayerful people, మేము ఎంతో అనుభవం ఉన్న గొప్పగా ప్రార్థన గడించిన ప్రార్థనా వీరులము లేదా ప్రార్థనా పరులము. అది కావాలి వాళ్ళకు. మీకు అలా అనుకున్నారు, ఆ సెంటర్లో నిలబడ్డారు, అందరు కనబడ్డట్టు దీర్ఘ ప్రార్థన చేశారు. వచ్చిన వాళ్ళు అబ్బా ఏం ప్రార్థన అన్నా, ఏం ప్రార్థన, ఏం ప్రార్థన అంటే మీకు కావాల్సింది దొరికింది నిలిపారు. అంటే ఏ మాటకు జవాబు లేదు. ఏమొచ్చింది? ప్రార్థనాపరుడు, ప్రార్థనాపరురాలు. సో అదంతా ఏమిటంటే జవాబు వచ్చేది కాదా సోదరుడు సహోదరి. ప్రార్థన అనేది వర్డింగ్ కాదు, ఫార్మేటింగ్ కాదు, ఒక ఫ్రేమింగ్ వర్డ్స్ కాదు. ప్రార్థన అనేది ఒక రకమైన పోరాటం, అంతరంగంలో నుంచి పోరాటం, తీవ్రతతో కూడిన పోరాటం. కాబట్టి యాకోబు అలా పోరాడాడు. ఏమని పోరాడాడు? నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ, అయ్యా నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నిన్ను విడిచిపెట్టను, నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను నిన్ను వదలను.
అలా పోరాడితే జవాబు చూస్తాం. ఎప్పుడైతే అలా పోరాడాడో, చూడండి తర్వాత వచనం చదవండి, 29వ వచనం.
అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకాయన, నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను.
అక్కడ అతనిని ఆశీర్వదించను. అక్కడ అతనిని చెప్పండి ఆశీర్వదించను. ఇక్కడ రాయబడి జవాబు వచ్చినా రాయబడలే, లేదా జవాబు ఇచ్చినా రాయబడలే. ఏమంటాడు? ఆశీర్వదించను. అప్పటికే ఆల్రెడీ ఆశీర్వదించబడ్డాడు మనోడు. ఫుల్ అంత ఉంది, భార్యలు, పిల్లలు, ఆస్తి, మొత్తం ప్రాపర్టీకి ఇప్పుడు ఎవ్రీథింగ్ is there. చాలా మంచి ఆస్తిపరుడు అప్పటికే. కానీ నిజమైన ఆశీర్వాదం పొందుకున్నాడు. అంత మాత్రం కాదు, నిజమైన జవాబును పొందుకున్నాడు.